నమస్తే ప్రజలారా, welcome to Aakasham T V. ప్రతి మినిట్ టు మినిట్ మీకు ఇంకా ఫలితాలు అందించడానికి ప్రజా తీర్పు two thousand twenty four judgement డేని మనం చూడబోతా ఉన్నాం. ఆల్రెడీ ఫలితాలను కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం అయిపోయింది. మరి కొద్ది క్షణాల్లోనే మరి మనకి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఎవరికి ఎన్ని పడ్డాయి, తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు ఎంపీ స్థానాలతో పాటు ఒక అసెంబ్లీ సెగ్మెంట్ కూడా ఎన్నికలు జరిగినాయి. మరి కొద్ది క్షణాలనే ఆల్రెడీ ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. భారీ భద్రత నడుమ మరి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఎన్నికల సంఘం చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే ఆల్రెడీ హోటళ్లు, రెస్టారెంట్లు, ప్రధానంగా ఉన్నటువంటి లాడ్జీలు వాటన్నిటిని కూడా వాణిజ్య వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు బంద్ చేయాలని చెప్పేసి ఎక్కడ ప్రధానంగా ఈసారి ప్రధానంగా కేంద్ర బలగాలు కావచ్చు కాక లేకపోతే రాష్ట్ర బలగాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి శాంతిగా శాంతియుతంగా ఎన్నికల రిజల్ట్ జరిపేయడానికి మాత్రానికి మరి ఆ సిద్ధం చేసిర్రు. మరి ప్రధాన నాయకులంతా కూడా ప్రధాన నాయకులు నరేంద్ర మోదీ, తర్వాత బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుల భౌత్యం ఏంటి కూడా మరి తేలబోతా ఉన్నది. మొన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా కొంతమంది ఇచ్చిర్రు, ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిర్రు. ఎగ్జిట్ పోల్స్ మరి ఈసారి ఇక వాళ్ళంతా కూడా సర్దుకొని దుకాణం సర్దుకొని వెళ్ళిపోతారా, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే రిజల్ట్స్ ఉన్నాయో ఆ రిజల్ట్స్ కూడా ఈరోజు ఖచ్చితం కాబోతా ఉన్నాయి అనేది కూడా మరి మనం ఈరోజు చూడబోతా ఉన్నాం. ఏదేమైనా కానీ minute to minute Aakasham T V, తర్వాత ఆకాశం ఆంధ్ర టీవీతో పాటు న్యూస్ వన్ నెట్వర్క్ ఛానల్స్ లో కూడా ప్రతి ఛానల్లో కూడా మినిట్ టు మినిట్ మేము మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మరి విషయాలు అక్కడ ఎట్లా జరుగుతా ఉన్నాయి ఏమిటనేది కూడా అక్కడ నుంచి మన రిపోర్టర్స్ కూడా మనకి సమాచారం ఇచ్చేటటువంటి ఆ ఇస్తా ఉన్నారు. సమాచారం అక్కడ నుంచి వస్తున్న ప్రకారం ప్రధానంగా తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మొత్తం డిస్ప్లే పెట్టేసిండ్రు. డిస్ప్లే పెట్టేసుకొని ఖచ్చితంగా ఈసారి సిద్ధం, వేడుకలకు సిద్ధంగా అని చెప్పి రిజల్ట్ వాళ్ళు కూడా డిస్ప్లే పే చేస్తా ఉన్నారు. ఇకపోతే మనకి టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ కార్యాలయం, జనసేన పార్టీ కార్యాలయం, బీజేపీ పార్టీ కార్యాలయంలో కూడా పెద్ద పెద్ద డిస్ప్లేలు వేసి రిజల్ట్ చూపించేటటువంటి అంశం కూడా మరి మనం చూస్తా ఉన్నాం. మరి దిలీప్ గారు చెప్పండి.
మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో రోజుల నుంచి చాలా మంది చూస్తున్నారు ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వస్తాయి ఏంటంటే రాకుండా వచ్చేసారు. మొత్తానికి ఏంటంటే కౌంటింగ్ అనేది అయితే స్టార్ట్ అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలతో పాటు ఇరవై ఐదు లోక్సభ సెగ్మెంట్స్ కి అసలు తీర్పు ప్రజలందరూ ఏ విధంగా ఎవరికి తీర్పు ఇచ్చారో పట్టం కట్టాలంటే మనం సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిందే ఆఖరి రిజల్ట్ వరకు.
స్టార్ట్ అయిపోయింది.
బట్ సగం రిజల్ట్ మనకు తెలియదు, ఒక టూ త్రీ అవర్స్ లో క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తో పాటు కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు, అలాగే ప్రముఖమైన హోటల్స్ ఇవి అవి మొత్తం అన్ని బంద్ చేయించారు. వైన్ షాపులతో సహా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా C O A P C O Mukesh Kumar Meena గారు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. నెక్స్ట్ పల్నాడు జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పారు. నెక్స్ట్ ఇప్పుడు ఆ పిన్నెల్లి రామకృష్ణ ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు ఆయన అక్కడ రాకూడదు అని చెప్తున్నారు. నేను అనుకోవడం అక్కడ ఏం జరగవని అనుకుంటున్నాను. బట్ ఈ వైసీపీ వాళ్ళు ఏమైనా చేస్తే జరిగే ఛాన్స్ అయితే ఉంది. మీకైతే మీకు time to time minute to minute మీకు క్లియర్ గా అప్డేట్ ఇస్తూ ఉంటాం. సో అసలు ఏ పార్టీకి ఎన్ని సీట్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఎవరు ధీమాల వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు, జీఎస్పీ వాళ్ళు అంటే జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, మేమంటే మేము గెలుపండి. అప్పుడే ఇప్పుడు కిరణ్ చెప్పినట్టు మనం వాళ్ళు అక్కడ తాడేపల్లిలో స్క్రీన్ వేసుకుని కూర్చున్నారు, మేము సిద్ధం సిద్ధం అంటున్నారు. దేనికి సిద్ధమా, గెలవడానికా ఓడిపోవడానికి ఏంటో తెలియదు. అవన్నీ తెలియాలంటే చూడాలి. ప్రధానంగా కూటమి విజయం ఖాయమని చాలా మంది అక్కడ ప్రజానాడి తెలుస్తుంది ఎగ్జిట్ పోల్స్ ద్వారా. అవన్నీ మీకు క్లియర్ గా క్లారిటీగా అంటే మన ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయి, అవన్నీ తెలియాలి. అవన్నీ మీకు క్లియర్ క్లారిటీగా మీకు ఆ టైం టు టైం అప్డేట్ ఇస్తుంటాం.
రైట్, ఇక మనకి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ తొమ్మిది గంటల వరకు నైన్ ఓ క్లాక్ వరకు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మన దేశవ్యాప్తంగా కూడా జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఏదైతే ఉందో, పోస్టల్ బ్యాలెట్ లో అంటే ప్రధానంగా ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ తెలంగాణలో కానీ లేదా ఆంధ్రాలో కానీ, ఇక చూసుకుంటే మనం నేషనల్ వైజ్ గా కూడా ఎవరికి వాళ్ళు తీర్పిస్తా ఉన్నారు, ఎవరి వైపు మొగ్గున్నారు అనేది కూడా మరొక హాఫ్ అన్ అవర్ లో మనకు తొమ్మిది గంటల వరకు ఆల్రెడీ లెక్కింపు షురు అవుతా ఉన్నది.
ఉద్యోగులు తొమ్మిది గంటలు తెలిసిపోతున్నాం.
ఆ షురు అవుతున్నది కాబట్టి మొదటి రౌండ్ మొదటి రౌండ్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ లో హాఫ్ అన్ అవర్ టు ప్రతి half an hour to twenty minutes కి ప్రతి రౌండ్ ఫలితాలు కూడా మరి మనకి రాబోతా ఉన్నాయి. ఎవరి భౌతల్యం ఏంటిది, ఎవరి నరాలు తెగేటటువంటి ఉత్కంఠతోటి దేశం యావత్తు కూడా ఈ రోజు కోసం వెయిట్ చేసినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. మినిట్ టు మినిట్ మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇవ్వడానికి అప్డేట్ ఇవ్వడానికి మాత్రానికి మన ఛానల్ ని చూస్తూనే ఉండండి.
Aakasham Andhra T V, Aakasham T V and News One Network, please don't forget to watch.
ప్రస్తుతానికి మాత్రానికి కౌంటింగ్ దగ్గర మాత్రానికి మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా ప్రతి కౌంటింగ్ దగ్గర కూడా మనకి ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరుగుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తా ఉన్నాం.
చూస్తున్నది.